నిన్నటి వీడియోలో పద్నాలుగో ప్రశ్న నానార్థం చూసాం కదా. ఈ వీడియోలో ప్రకృతి వికృతులను గురించి నేర్చుకుందాం. ఇది పదిహేనో ప్రశ్నగా మనకు పరీక్షలో వస్తుంది. యజ్ఞం జన్నము, కార్యము కర్జము, దృఢం దిటవు, పుత్రుడు బొట్టే, విజ్ఞానం విజ్ఞానం, హృదయం ఎద, ముఖము మోము, పంక్తి బంతి, కష్టం కస్తి, మూర్ఖుడు మొరకు, రాత్రి రాతిరి, చంద్రుడు చందురుడు, నిత్యము నిచ్చలు, స్వామి సామి, హంస అంచ, గుణము గొనము, భాష భాస, శక్తి సత్తి, కీర్తి కిరీటి, సత్యము సత్యము, కిరీటి క్రీడి, దోషి దోసి, చండిక చండి, రాక్షసుడు రక్కసుడు, గర్వము గరువము, తంత్రము తంతు, చిత్రము చిత్తరువు, ఖండము కండ గండ, అపూర్వం అబ్బురం, పక్షి పక్కి, ఆశ్చర్యం అచ్చెరువు, అర్ధరాత్రి అర్ధమురేయి, మౌక్తికం ముత్యం, పశువు పసరము, ద్వీపం దీవి, శక్తి సత్తువ, నిద్ర నిదుర, నీరము నీరు, పురము ప్రోలు, దర్శనం దర్శనము, ఛాత్రుడు చట్టు, ప్రభాతము వరువాత, పుణ్యం పుణ్యం, భక్తి భక్తి, స్థిరం స్థిరం, ప్రాణం పానం, నిజం నిక్కం. వీటి నుండి రెండు మార్కులకు వస్తాయి కాబట్టి వీటిని తరచుగా మీరు చదివితే సరిపోతుంది. ధన్యవాదములు విద్యార్థులు. మీ Prabha madam, doctor B R Ambedkar Konaseema జిల్లా.